Hi friends, welcome to Giri Ongole gittalu YouTube channel. మీరు చూస్తున్నటువంటి గిత్తలు 4 పళ్ళు 2 పళ్ళ గిత్తలండి. తురకపల్లె గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా అండి. ఈ గిత్త ఇంకా ఈ గిత్త 4లో ఉందండి. ఈ గిత్త 2 పళ్ళ గిత్త అండి. కానాల గ్రామంలో ఈరోజు 4 పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఈ జత. ఆనా Giri ongole gittalu.
ఆడండి, వస్తారులే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నాకే న్యాయంగా సర్రం చూస్తున్నాడు. ఎట్లా ఈ పాక వచ్చేది, ఈ పాక వచ్చేది ఇంటికి.
Thank you అండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.